చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని పిలిచిన ప్రభు. చూడండి, చీకటిలో ఉన్న మనలను ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచి ఏం చేసినాడు? పిలిచిన వాని గుణాతిశయములను మనం ప్రచురం చేయుట కొరకు. ఎందుకు పిలిచాడంట? పిలిచిన ఆయన గుణాతిశయములను మనం ఏం చేయాలంట? ప్రచురం చేయాలి. అంటే ప్రచురం చేయటం అంటే ఇప్పుడు మనం ఆరాధిస్తాం, ఆరాధన పలువురు వింటారు కదా, అనేకులు వింటారు. సరే, మన మధ్య ఉన్న వాళ్ళే కాక మీరు అందుకే చెప్తున్నా, బిగ్గరగా ఆరాధించండి, కొంతమందికి ప్రయోజనం కలుగుతుంది అని. బిగ్గరగా ఆరాధించినప్పుడు ఆరాధన నుంచి వచ్చేటువంటి పదాలు కొంతమందితో మాట్లాడతాయి. చూసారా, నేను రక్షించబడక మునుపు మందిరంకి వెళ్ళేవాడిని. మీ కొంతమంది నన్ను మందిరానికి నడిపించారు. ఏదో అందరిలాగా నేను కూడా వెళ్తూ ఉండేవాడిని, వస్తూ ఉండేవాడిని. సరే, దేవుడు ఏంటంటే నాలో కార్యం చేయడం ప్రారంభించాడు, నాలో కదలిక తీసుకురావడం ప్రారంభించాడు. అందుకు నన్ను ఆయన ఏం చేశాడు? పలు విధాలుగా సంధిస్తున్నాడు. అంటే మారు మనసు పొందక మునుపు సంగతి ఎలా సంధిస్తున్నాడంటే, మొట్టమొదటిగా ప్రాముఖ్యంగా నేను మందిరంకి వెళ్ళేటప్పుడు పాటల సమయాన్ని నాకు దేవుడు అబ్బా భలే ఉంది ఇక్కడ అనిపించేలా చేశాడు. సరే, మందిరంలో భలే పాడుతున్నారు పాటలు, ఎంత మధురంగా ఉన్నాయి అనిపించేలాగా, అంటే అలాంటి ఆ పాటలకు ఆకర్షితుడయ్యేటట్టు చేశాడు. రెండోది ఆరాధన. అంటే ఆరాధన వర్తమానం తర్వాత ఆరాధించండి అని అవకాశం ఇస్తే మందిరంలో మా దగ్గర ఒక 100 మంది ఉండేవాళ్ళు. 100 మందిలో ఆరాధిస్తుంటే నాకు కొంతమంది ఆరాధన అయితే అసలు నేను ఎక్కడ కూర్చున్నాను అనిపించేది నాకు. నేను అసలు ఎక్కడున్నాను, భూమి మీద ఉన్నానా లేకపోతే పరలోకంలో దేవుని సింహాసనం ముందున్నానా అన్నట్టు అనిపించేది నాకు. అంటే నన్ను ఏం చేస్తుంది ఇప్పుడు? ఆరాధన కదిలిస్తుంది, ఆరాధన నన్ను ప్రభావితం చేస్తుంది. అందుకే చెప్తున్నా, ఆరాధన చేసేటప్పుడు ఏదో గొణుక్కున్నట్టు కాదు, బిగ్గరగా ఆరాధన చేయటం వల్ల పక్క వాళ్ళు పిల్లలు ఉన్నారు, వాళ్ళకు కొంత అర్థమవుతుంది. కొంతమంది తెలియని వాళ్ళు ఉన్నారు, దేవుని గొప్పతనం వర్ణిస్తాం, ఆరాధనలో వర్ణిస్తాం కదా, అది విన్నప్పుడు వాళ్ళకు దేవుని మీద గౌరవం పెరుగుతుంది. లేకపోతే కొంతమంది రక్షించబడిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి మాటలు పట్టుకుంటే, అయ్యా నన్ను రక్షించుకున్నావు, ఘోరమైన పాపిని, ఎంతో దుర్మార్గుణ్ణి, అపవిత్రుణ్ణి, నన్ను కూడా కరుణించావు నాయన అంటే మారు మనసు లేని వ్యక్తి కూర్చున్నాడు అనుకోండి, ఏమైంది? ప్రభువా నన్ను కూడా కరుణించు అంటాడా లేదా? అతని పాపాలు క్షమించినట్టు. నిజమండి, నా జీవితంలో ఎక్స్పీరియన్స్ అయ్యింది కాబట్టి చెప్తున్నాను నేను. చాలామంది ఆరాధిస్తుంటే నేను అనుకునేవాడిని, ఏంటి ప్రభువా ఈ ఆరాధన నాకు నేను చేయకూడదా అనుకునేవాడిని. ఈ ఆరాధన అంటే మారు మనసు లేనివాడు ఆరాధిస్తాడు, మారు మనసు లేనివాడు ఆరాధించలేడు కదా. మారు మనసు ఉన్నవాడే కదా ఆరాధిస్తాడు, రక్షించబడిన వాడే ఆరాధిస్తాడు. కనుక నేను అనుకునేవాడిని, ప్రభువా ఏంటిది వీళ్ళలాగా నేను ఆరాధన చేయొద్దా అని దేవుడిని అడిగేవాడిని నేను. వాళ్ళు ఆరాధన చేస్తుంటే మనసులో అడిగేవాడిని దేవుడిని, వాళ్ళలాగా నేను ఆరాధన చేయొద్దా, నేను ఇప్పుడు ఆరాధన చేస్తాను, నేను ఇప్పుడు ఆరాధన చేయాలి అని నాలో ఒక పరితాపం మొదలైపోయింది. దేవుడు నన్ను ఆరాధన ద్వారా కదిలించడం మొదలుపెట్టాడు.
చాలా పర్యాయాలు గమనించాను, దేవుని మందిరంలో దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు నేను ఎక్కడున్నాను, భూమి మీద ఉన్నానా పరలోకంలో ఉన్నానా అనే అనుభూతిని దేవుడు నాకు కలిగించి నన్ను భలేగా కదిలించాడు దేవుడు మాత్రం. అందుకే ఆరాధన బిగ్గరగా చేయాలి. కాబట్టి ఇక్కడ ఆయన గుణాతిశయములను ప్రచురం చేయుట అనేది లక్షణం మనకు ఉండాలి. ఆయన గుణాతిశయాలను ప్రచురం చేయాలంటే వెల్లడి చేయాలి. ఆయన గుణాతిశయాలు, ప్రభువా నువ్వెంత మంచివాడవు, ప్రభువా నువ్వెంత గొప్పవాడవు, ప్రభువా నువ్వెంత రక్షణ కార్యము జరిగించావు, ప్రభువా నా కొరకు నీ కుమారుని కలువరి సిలువకు అప్పగించి ఘోరమైన పాపిని నన్ను కూడా కరుణించావు అనేది మన యొక్క ఆయన గుణాతిశయములను ప్రచురం చేయటంలో ఉన్న ప్రాముఖ్యమైన ఉద్దేశం అదే ఆరాధన. కాబట్టి చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తము అంటే సామాన్యమైన విషయం కాదండి. దేవుణ్ణి గురించి మనం పలకటం ఏంటి? మనకు వెలుగు కలగాలని, లేకపోతే మనకేదో రక్షణ కలగాలని ఆయన ఏదో చేసిన కార్యం యేసు ప్రభు ద్వారా కలువరి శిలువలో ఆయన అప్పగించి మనల్ని విమోచించి ఆయన ఉండే రాజ్యంలో మనల్ని కూడా చేర్చుకోవాలని, మనల్ని అక్కడ చూసి ఆనందించాలనుకున్న దేవుడు అసలు ఆయన్ని గొప్పతనం మనం చెప్తాం, మన నోట ఉంచడం ఏంటి? మనం ఆయన పొగడాలని ఆయన కోరుకోవటం ఏంటి? ఆశ్చర్యం కనిపించట్లా? సరే, మన గురించి ఏదో చెప్తామంటే వాడేదో లేండి అటు అంటాడు ఇటు అంటాడు అని చెప్పుకుంటాం. మన గురించి ఏం చెప్తాం, అంతకంటే నేను చెప్తాం ఆయన ఏదో పాపం ఆయన పరిస్థితి అట్లా ఉందండి అని చెప్తాం. దేవుణ్ణి గురించి ఎట్లా చెప్తామంటే ఆయన గొప్పవాడు, ఆయన సర్వభౌమత్వం గలవాడు, ఆయన సింహాసనాసీనుడు, ఆయన ఏంటంట యుగాయుగములు మనలను పరిపాలించే దేవుడు, సర్వశక్తి గల ప్రభు, మహిమగల దేవుడు, మహిమలో నివసించేవాడు, ఆ మహిమను మనకి ఇవ్వడానికి ఇష్టపడ్డవాడు. అందుకే లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీపై, నీకు వెలుగు వచ్చింది, యెహోవా మహిమ నీపై ఉదయించింది.